జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం రేవతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ రేవతి నక్షత్రము 4 పాదాలు కూడా మీనరాశిలో ఉంటాయి. ఈ రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు, రాశి అధిపతి గురువు. ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ధనవంతుడు, ప్రసిద్ధ కల వ్యక్తి, మంచి ధైర్యం కలిగి ఉంటాడు, గురువుగా ప్రసిద్ధి చెందుతూ ఉంటారు, సాధారణ మానవుడిగా గుర్తింపు పొందుతారు, మంచి నడవడిక కలిగి ఉంటారు, తెలివిగా మాట్లాడుతూ ఉంటారు, గర్వం లేనటువంటి వ్యక్తి, భూ సంబంధ ఆస్తులు ఉంటాయి, ఏ తప్పు లేకుండా నిందింపబడుతూ ఉంటాడు, తెలివిగా వ్రాస్తారు, మంచి మనసు కలిగి ఉంటారు, మంచి సలహాదారులుగా ఉంటారు, చెడ్డ విషయాలంటే ఇష్టపడరు, చురుకుగా ఉంటారు, తల్లిదండ్రులతో ఎక్కువగా ఉంటారు, శత్రువులను ధైర్యంతో ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు అందమైనటువంటి కళ్ళు, పొట్టిగా ఉంటారు, మధ్యమ రంగు కలిగి ఉంటారు. ఈ రేవతి నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు తెలివి కలవారు, గర్వం ఎక్కువగా ఉంటుంది, సంతోషంతో ఉంటారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు లావుగా ఉంటారు, అప్పులు ఉంటాయి, అప్పులు ఎక్కువగా ఉంటాయి, కోపం కూడా ఎక్కువగా ఉంటుంది, తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. ఈ రేవతి నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు ధనవంతుడు, తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పవచ్చును, చెడ్డ బుద్ధి కలిగి ఉంటారు. ఈ రేవతి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు నిజం మాట్లాడుతూ ఉంటారు, విజయం పొందుతూ ఉంటారు, శుభ్రంగా ఉంటారు, ఎక్కువగా ఆలోచించేటువంటి శక్తి కలిగి ఉంటారు. ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలండి. మరొక అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.